నిన్నటి తీవ్ర వాయుగుండము పశ్చిమ మధ్య బంగాళాఖాతము మరియు దాన్ని ఆనుకొని ఉన్న నైరుతి బంగాళాఖాతము, ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ ఆంధ్రప్రదేశ్ తీరాల్లో గడిచిన 6 గంటల్లో గంటకు 3 కిలోమీటర్ల వేగంతో దాని యొక్క దిశ రికర్వ్ అయ్యి నైరుతి దిశగా కదిలి ఈరోజు పొద్దున్న 5:30 గంటలకు నైరుతి బంగాళాఖాతము, దాన్ని ఆనుకొని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతము, ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ ఆంధ్రప్రదేశ్ తీరాల దగ్గర వాయుగుండంగా బలహీనపడింది. అది మరింత దక్షిణ నైరుతి దిశగా కదిలి ఈరోజు పొద్దున్న 8:30 గంటలకు వాయుగుండంగానే కొనసాగుతుంది. అది వాయుగుండంగానే కొనసాగుతూ 80.5 degrees north, 12.8 degrees north latitude, 80.5 degrees east longitude దగ్గర, అంటే సుమారుగా చెన్నైకి 40 కిలోమీటర్ల తూర్పు ఆగ్నేయంగాను, పుదుచ్చేరికి 120 కిలోమీటర్లు ఈశాన్యంగాను, అదేవిధంగా నెల్లూరుకి 190 కిలోమీటర్లు దక్షిణ ఆగ్నేయ దిశగాను దీని యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే అనేక ప్రాంతాల్లోని తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షపాతాలు పడతాయి. రేపు ఎల్లుండి క్రమేపీ దాని యొక్క ఇంటెన్సిటీ తగ్గి కొన్ని ప్రాంతాల్లోని తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షపాతాలు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో పడతాయి. అదే ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే ఈరోజు తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షపాతం కొన్ని ప్రాంతాల్లోనూ, రేపు ఎల్లుండి ఒకటి రెండు కొన్ని చోట్ల తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షపాతం పడే అవకాశం కనబడుతుంది. హెవీ రెయిన్ఫాల్ విషయానికి వచ్చినట్లయితే ఈరోజు భారీ వర్షపాతాలు నెల్లూరు, తిరుపతి, ముఖ్యంగా నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షపాతాలు పడే అవకాశం కనబడుతుంది. ఇక గాలుల విషయానికి వచ్చినట్లయితే దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లోని తీరం వెంబడి, తీరం ఆవలా కూడా గంటకి 45 నుంచి 55 కిలోమీటర్లు, గరిష్టంగా 65 కిలోమీటర్ల వేగం వరకు ఈరోజు సాయంత్రం వరకు గాలులు ఉంటాయి. ఈరోజు సాయంత్రం నుంచి క్రమేపీ గాలుల యొక్క వేగం తగ్గుతూ గంటకు 35 నుంచి 45 కిలోమీటర్లు, గరిష్టంగా 55 కిలోమీటర్ల వరకు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ తీరము, తీరం ఆవలా ఉంటాయి. అదే ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ చూసుకున్నట్లయితే ఈరోజు గాలులు గంటకు 35 నుంచి 45 కిలోమీటర్లు, గరిష్టంగా 55 కిలోమీటర్ల వేగం వరకు తీరం వెంబడి, తీరం ఆవల ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్లో కూడా కనబడడం వల్ల మత్స్యకారులకు వేటకు వెళ్ళరాదని హెచ్చరించడం జరిగింది. ఈ విధంగా గాలుల యొక్క ప్రభావము, ఈ వాతావరణ పరిస్థితులు ఈ విధంగా ఉండడం వల్ల ముఖ్యంగా పోర్ట్లు అన్ని ఓడరేవుల్లోనూ, అంటే ఈ సౌత్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఓడరేవులు ముఖ్యంగా కృష్ణపట్నము, నిజాంపట్నము, మచిలీపట్నము ఓడరేవుల్లోని 3వ నంబర్ ప్రమాద హెచ్చరికను కొనసాగిస్తున్నాం.